పరిస్థితుల్లో ఏదో ఊరికే కాదన్నా ఖచ్చితంగా నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను నాకు కానిపక్షంలో మరిరాజశేఖర్ గారికి ఇస్తే ఇరవై కోట్లు పైన సీఎం ఆఫీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెబితే వినడానికి అంత భయపడదానికి కాదు నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి బాగుండాలి మన కార్యకర్తలు ఆయన తప్ప తెలుగుదేశం అనేది కేసులు పెట్టిన చూపించండి ఐదు సంవత్సరాల్లో చెప్తున్నా చైర్మన్ గారు ఆరున్నర కోట్లు పైన తీసుకుని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్లు కొట్టి ఈ రోజు పోయి గుట్లో కూర్చుంది కాదని ఆయన ఆయన ద్వారా అడగండి నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి నేను ఇందాక ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆమె ఇచ్చింది వదిలేయాన్ని ఎమ్మెల్యేలు మా కొద్దు ఈ రోజు గుంటూరు నుంచి ఎవరు వస్తారా లేకపోతే నుంచి ఎవరు మా గవర్నర్ చిలకలూరుపేట నూరు పెట్టిన వ్యక్తిగా ఇక్కడ నేను చిలక కన్నా పెట్టే వ్యక్తిని నిజమైన వ్యక్తి కరెక్ట్ అయిన వ్యక్తిని పెట్టండి నిన్న చిరుకూరుపేట వ్యక్తిని ఇచ్చారు ఒక ఆడపిల్ల కష్టం తెలుసు అన్నారు ఇదన్నారు మీరు అన్నట్లే ప్రతి ఒక్కళ్ళు ఏదేదో పాటలు పెట్టారు